అందరికీ నమస్తేనులా, ఎట్లున్నారు? మంచిగున్నారులే అందరూ? ఇయ్యాలటి కులం కులం వార్తలతో వచ్చేసిన నేను. ఇయ్యాలటి హెడ్లైన్ చూద్దాం పరి. బీసీ మీటింగ్ కు పోయిండు మల్లన్న, మరి మా గోసలేందన్నా? కొత్త రాగం ఎత్తుకున్న రాజగోపాలన్న అయోమయంలో ఉన్నదట అన్నదమ్ముల తీరు. ముందు నుయ్యి వెనుక గొయ్యి ఆగంలో పడ్డరట ఆ పది మంది ఎమ్మెల్యేలు. కలెక్టర్ కు వచ్చిందట కష్టం, నోరుకు అదుపు లేకుంటే అయితదట నష్టం. నమ్మిన మోసినాను రో పుచ్చి బుర్రలైపోయేరో. ఈ ఫోక్ సాంగ్ యాదున్నదా? ఆ అప్పట్లో గీ యూట్యూబ్ లా షేక్ చేసింది కదా ఈ పాట. ఆ అట్లే అప్పట్లో గీ అన్న మాట్లాడిన మాటలు కూడా షేక్ అయ్యేటి యూట్యూబ్ లా. తీరా చూస్తే ఇప్పుడు తెలుస్తుందట అంతా డొలనేనట. గీ మాట మేమంటలేముల్లా, గీ అన్నలే గా అన్న గురించి అంటురు.
హా, ఇంతకీ అన్నంలో అర్థమైంది కదా మీకు? గదే మన తీన్మార్ మల్లన్న ముచ్చట అన్నట్టు. మరి చలో అసలు ముచ్చట ఏందో తెలుసుకుందాం. ఓ దగ్గర అన్న మీటింగ్ లో కూర్చున్నాడట. ఇక నిరుద్యోగులు ఒకటేసారి ఫ్లెక్సీలు పట్టుకొని వచ్చి అన్నకు జర్ర సేపట్ల చెమటలు పట్టించిర్రట్నుల్లా. ఎందుకనుకుంటుర్రా? మేమంతా నిన్ను కష్టపడి నీకో ఉద్యోగం ఇప్పిస్తే మాకు ఉద్యోగాలు సప్పుడు అసలు చేత్తలేవు అని గరమైర్రట్నుల్లా. గందుకే జరసేపట్ల మల్లన్నకు చెమటలు పట్టించినంత పని చేసిర్రట. మేము అన్ని పనులు నిడిచిపెట్టి నీకు ఉద్యోగం ఇప్పిస్తే నువ్వు ఇగలా మా పనే చేసి పెడతలేవు అని అన్నారట. ఇక పాపం అన్న ముఖం అంత చిన్న వేసుకున్నాడు. ఇప్పుడు చేసుకుంటే ఏం లాభమే, నేను నమ్మి ఎమ్మెల్సీ చేసి కుర్చీలో కూర్చోబెడితే ఇప్పుడేమో సలీ సప్పుడు చేత్తలేవట. గందుకే ఫస్ట్ గా సమస్య మీద సప్పుడు చేయన్నా. ఇక గంతేనా ఏవో అన్నలు మీ బాధ?
ఒకప్పుడు అన్నదమ్ములు ఇద్దరు ఒకటే రాగం ఒకటే పాట, కానీ ఇప్పుడు రూట్లు మారినాయిలో వేరే వేరే రాగాలు ఎత్తుతున్నారు. అర్థమైందా అనుల్లా నేను చెప్పేది? అన్నదమ్ములు ఎవరు? ఆ ఏంది పిల్ల మాకు తెలియదా? మాకు తెలుసు అంటారు కదా. చలో అయితే చూడురు మీరే.
ఆ పెద్ద కోమటిరెడ్డి సార్కు తమ్ముడు చిన్న కోమటిరెడ్డి సార్కు ఏమైందో ఏమో తెలుస్తలేదు. పెద్ద సారు ఓ పాట అందుకుంటే చిన్న సారు ఇంకో రాగం అందుకుంటుండు. పెద్ద సారేమో సీఎం అయితా అంటాడు, చిన్న సారేమో సోషల్ మీడియాల జర్నలిస్టులను తప్పు పట్టి మాట్లాడినందుకు సపోర్ట్గా మాట్లాడతాడు. సపోర్ట్గా మాట్లాడిండు కరెక్టే, కానీ ఇప్పుడే ఎందుకు అసమ్మతి రాగం లేపుతుండు సారు? ఇక గిట్లా ఇద్దరిది షేరోతో అయిపోయింది అన్నట్టు. మరి అసెంబ్లీలో అప్పుడు ఆ మాటలు అన్నప్పుడు పక్కపొంటే ఉంటి కదా సారు, ఎందుకు గప్పుడు సప్పుడు చేయలేవు?
ఏమో పొర్రి అన్నదమ్ములు ఒక్కోసారి ఒక్కో లెక్కల మాట్లాడతారు, ఏం అర్థం కాదు.
ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్టే ఉందిగా ఈ పది మంది ఎమ్మెల్యేల పరిస్థితి పాపం. మరి కాదు నిల్లా మా దాంట్లో ఉన్నారని కాంగ్రెస్ వాళ్ళు చెప్తలేరట. ఇటు వాళ్ళని వెంటనే డిస్క్వాలిఫై చేయాలని, జల్దీనే చేయాలని బీఆర్ఎస్ ధర్నాలు చేస్తుందట. అయితే గీ అన్నలు ఎందున్నారో వాళ్ళకే తెలుస్తలేరట పాపం. చూద్దాం పార్రి.
పాపంగా పది మంది పార్టీ మారిన ఎమ్మెల్యేల పరిస్థితి చూస్తుంటే ఏ మస్తు బాధ అవుతుందిలా. వాళ్ళు ఎన్లున్నారో వాళ్ళకే అర్థం కాక నెత్తి నోరు మొత్తుకుంటురు. అరే మా పార్టీలో ఉన్నారు అని ఇటు బీఆర్ఎస్ వాళ్ళు చెప్పక అటు కాంగ్రెస్ వాళ్ళు చెప్పక వాళ్ళ పరిస్థితి ఏందో వాళ్ళకే అర్థమైతలేదన్నట్టులా. ఇక ఇప్పుడేమో బీఆర్ఎస్ వాళ్ళు గాంధీ విగ్రహం ముందు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పెద్ద ధర్నా చేసిర్రు. పార్టీ మారిన ఎమ్మెల్యేలను వెంటనే సస్పెండ్ చేయాలి, డిస్క్వాలిఫై చేయాలి అంటూ నినాదాలు చేసిర్రు. సుప్రీంకోర్టు చెప్పింది కదా, ఇక జల్దిన నిర్ణయం తీసుకోరి స్పీకర్ సారు అని ఎమ్మెల్యేలంతా కలిసి ఎత్తుర్రు. మరి ఎటు పోతారు, పార్టీ మారిన పరిస్థితి ఏంది, ఎన్లున్నారు అనేది ఏం అర్థం కాకుంటున్నది. ఇటు వీళ్ళు అటు వాళ్ళు ఆ ఇద్దరు కలిసి ఆ పది మందిని ఆగమాగం చేస్తున్నట్టుల్లా. ఇక వాళ్ళకు నిద్ర కూడా పడతలేదట పాపం.
కలెక్టర్ కోలు ఏస్టోళ్ళంటే ఎట్లుంటారులా, అందరినీ కలుపుకోపోతారు, సముదాయించి అందరినీ చూసుకుంటారు. కానీ గీ జిల్లా కలెక్టర్ రూటే సపరేటు. ఎప్పుడో తప్పు చేసి వార్తలలో కత్తాడు సారు. మరి ఈసారి కలెక్టర్ గారి నిర్వాహకం ఏందో తెలుసుకుందాం నడువురి.
ఎప్పటికీ వార్తలలో ఉండడంటే ఈ సార్కు మస్తు ఇష్టం ఉన్నట్టుందుల్లా. ఎవరనుకుంటురా, అదే మన సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ జా సార్. మీకు అందరికీ యాదే ఉంటది, ఎందుకంటే సార్ ఎప్పుడు ట్రెండింగ్ లోనే ఉంటాడు. మరి ఆ ఎందుకు సార్ ఎప్పటికొకరిని ఇబ్బంది పెడుతూనే ఉంటారు? ఏంటికి మంచిదంటారు సార్ ఇట్లా మీరు యేసుడు? ప్రభుత్వంలో ఉన్న సార్లు మెప్పు కోసం పాపం అమాయకులైన రైతులను జైల్లో పెట్టిస్తిరి మొన్నటిదాకా. ఇక వార్తలు రాసిన మా సొంటల మీద మీ దౌర్జన్యం చూపించి పోలీసులు ఉన్నారనే ధైర్యం కొద్దీ పోలీసులను పంపి ఉన్న సీసీ కెమెరాలు ల్యాప్టాప్లు అన్ని ఎత్తుకోబోతిరి. ఇక ఇప్పటి ముచ్చట ఏంది అంటే ఫ్రెష్ ముచ్చట. ఇక మాజీ ఎమ్మెల్యే టీపీసీసీ సార్ను ఇబ్బంది పెడుతున్నాడట. మేం కాదు సార్ చెప్పుడు, చూడుర్రి మీరే ఆ బాధ. ఇక ఎప్పటికోటి ముంగట్కేసుకునుడు సార్కు బాగా అలవాటైందుల్లా, అందుకే గిట్ల చేస్తాడు, గిట్లా అడ్డున్నోళ్ళందరినీ ఇబ్బంది పెడతాడు అన్నట్టు. ఎందుకు సారు ఎప్పుడు వార్తల్లో ఉండాలని మీకు బాగా పాయిదా ఉన్నట్టున్నది?